చాలా మంది అడుగుతున్నారు, మీరు ఇద్దరే ఉంటారు కదా, మీ ఇద్దరికి ఖర్చే ఉంటుంది, చూడకంటే ఎలా జడ్జ్ చేస్తారు మీరు? అసలు చూడకుండా మీ ఫ్రిడ్జ్ ఎలా ఉంది, ఇంకా మీ కిచెన్ చూస్తే పెద్ద డంప్ యార్డ్ ఉంటుంది వచ్చేసి చాలా negative comments వచ్చాయి. మా ఆయనకో జత నాకో జత చెప్పులు తీసుకున్నాము, ఎందుకంటే రెగ్యులర్ గా వేసుకోవడానికి మాకు చెప్పులు లేవండి, తెగిపోయాయి అనమాట. అలానే వచ్చేటప్పుడు కొన్ని కవర్లు అయితే వేస్తాను, చూడలేదు పాపం వాళ్ళు. అలా ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఒక బ్లేజర్ తీసుకోవాలని. చాలా మంది అపోహ ఈ వీడియోతో అయితే పోతుంది అనుకుంటున్నాను. అసలు 100 రూపాయలకి ఏమొస్తుందో చెప్పండి. అసలు 100 రూపాయలకి టీ షర్ట్ ఎంత బాగుంది. Hello, welcome to my channel Vizag ammai palasa kodalu. ఈ రోజు అయితే dmart కి వెళ్తున్నామండి. చాలా రోజులు కాదు, నెలల తర్వాత. చాలా మంది అడుగుతున్నారు మీ ఇద్దరికి ఏం ఖర్చు ఉంటుందని చెప్పేసి. shopping నుంచి వచ్చిన తర్వాత ఏం ఖర్చు ఉంటుందో చూపిస్తాను. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే summer కదా, సో ఏంటంటే వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్, ఇంకా ప్రొటెక్షన్ కి క్యాప్, ఇంకా నాకు స్పెట్స్, మా ఆయన హెల్మెట్ పెట్టుకుంటారు కదా. ఈ కుర్తీ వచ్చేసి మీషోలో తీసుకున్నాను, 200. దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫ్టర్నూన్ లంచ్ 1కే తినేసి 1:30కి dmart కి అయితే స్టార్ట్ అయిపోయామండి. మిట్ట మధ్యాహ్నం ఎండ చాలా ఎక్కువగా ఉంది. క్యాప్ పెట్టుకున్నాను కదా, అయితే గాలికి అయితే అది సపోర్ట్ చేయట్లేదండి, పడిపోతుంది. ఇంకా dmart కి వెళ్ళేసరికి 2 అయిందనమాట. పార్కింగ్ దగ్గర కూడా ప్లేస్ లేదండి, వీకెండ్ కదా, జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకా డైరెక్ట్గా లేడీస్ కార్నర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము, ఎందుకంటే summer కదా. ఇక్కడ నాకు కాటన్లో డ్రెస్సులు, టీ షర్ట్లు ఇవన్నీ దొరుకుతాయండి. నైట్ ప్యాంట్లు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళినప్పుడు చెక్ చేయండి. అలానే నేను తీసుకునే కూడా వీడియోలో అయితే చూపిస్తాను, అసలు స్కిప్ చేయొద్దు. ఇంకా అక్కడ తీసుకున్న తర్వాత జెంట్స్ వేర్కి అయితే వెళ్ళామండి, ఎందుకంటే ఇక్కడ టీ షర్ట్లు కూడా జెంట్స్కి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకా ట్రావెల్ బ్యాగ్స్ వచ్చేసి చాలా మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఒకవేళ ఎవరికైనా నీడ్ ఉంటే ఒకసారి dmart కి వెళ్ళి చెక్ చేయండి. ఇది వచ్చేసి భీమవరంలో ఉన్న dmart అనమాట. ఇంకా బిల్లు చూసేసరికి మా ఆయనకి చుక్కలు కనిపించాయి. మా ఆయన పెట్టిన లిమిట్ ఏంటంటే 1000 రూపీస్, కానీ అక్కడ చాలా ఎక్కువైందనమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత పార్కింగ్ నుంచి బైక్ అయితే తీసుకొస్తున్నారు. ఇప్పుడు మేము కొన్నవన్నీ మేము తెచ్చుకున్న బ్యాగుల్లో సర్దాలన్నమాట. ఇది పెద్ద టాస్క్. కూరి కూరితే 2 బ్యాగుల నిండా అయ్యాయండి. ఇంకా ఎప్పుడూ ఏంటంటే ఐస్ క్రీమ్ తింటాను, కానీ ఈసారి కొంచెం గొంతు బాగాలేదని చెప్పేసి అక్కడ పాప్కార్న్ అమ్ముతున్నారని చెప్పేసి పాప్కార్న్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. స్టార్టింగ్ dmart కి వెళ్ళకముందే స్టిక్కర్ అయితే కిందన పడిపోయింది, కానీ చాలా వెతికాను, లోపల అయితే స్టిక్కర్ దొరకలేదండి. ఇంకా అక్కడి నుంచి అది తినడానికి కూడా టైం లేదు. రెండు చేతులతో రెండు బ్యాగులు, మా ఆయన ఒక బ్యాగు నేను ఒక బ్యాగు కదా. ఇంక ఇంటికి వచ్చేసరికి 7:30 అయింది. చాలా నీరసం అయిపోయాము మధ్యాహ్నం. హలో, మొత్తానికి మా dmart shopping అయితే అయిపోయింది. మా ఆయన వెళ్ళేటప్పుడు 1000 రూపీస్ చెప్పారు, కాకపోతే ఎంత అయిందో లాస్ట్ అయితే చెప్తాను. మా ఆయనకి క్రెడిట్ కార్డులో సగం డబ్బులన్నీ అయిపోయాయి అనమాట.
యాక్చువల్లీ ఏంటంటే చాలా మంది మొన్న ఫ్రిడ్జ్ది పెట్టినప్పుడు చాలా negative comments పెట్టారు. ఏంటి ఫ్రిడ్జ్ ఒక స్టోర్ రూమ్లా ఉంది, డస్ట్బిన్లా ఉంది, ఏయో మాట్లాడినారు. ఎవరికి కూడా నేను రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే నాలానే చాలా మంది ఫ్రిడ్జ్ అనేది ఫుల్ చేస్తారు. మరి మీరు చూసిన ఫ్రిడ్జెస్ అలా లేవేమో. యాక్చువల్లీ ఏంటంటే నేను ఎప్పుడైతే dmart కి వెళ్తానో నాకు కావాల్సిన సామాన్లన్నీ ఒకేసారి కొనుక్కుంటాను. అవి నేను పాడవకుండా ఉండడానికి మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. దానికి వచ్చేసి చాలా negative comments వచ్చాయి. ముందు మీరు థింక్ చేయడం మానేయండి, నెగిటివ్గా థింక్ చేయడం. ఇంకా నేను dmart లో ఏం తీసుకున్నానో కొన్ని కొన్ని షేర్ చేసుకుంటానండి. చాలా మంది ఏంటి dmart లో ఫేక్ జరుగుతుంది అలా అంటారు కదా, ఫేక్ జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ కొన్ని కొన్ని మాత్రం చిన్న చిన్న షాపుల్లో లేని కూడా నేను తీసుకొస్తానమాట. నాకు కొంచెం యూస్ఫుల్గానే ఉంటుంది dmart షాప్ అని. చాలా మంది అడుగుతున్నారు, మీరు ఇద్దరే ఉంటారు కదా, మీ ఇద్దరికి ఖర్చే ఉంటుంది, చాలా డబ్బులు దాచేస్తున్నారు కదా అని చెప్పేసి. ఇంట్లో ఇద్దరున్నా 20 మంది ఉన్నా సేమే వంట అవుతుంది, సేమే అన్ని రకాలు ఉంటాయి కదండి. ఇద్దరికైనా 20 మందికైనా ఖర్చు కామన్ గానే ఉంటుంది. మేమేమి డబ్బులు కోట్లు అవి కూడబెట్టట్లేదు. ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకైతే ఈ రోజు వీడియోతో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఓన్లీ మేము హౌస్ రెంట్ ఇంకా మిల్క్ ప్రతిదీ కొనుక్కోవాలి, ఏది మాకు ఫ్రీగా రాదు కదా. వచ్చే శాలరీ మొత్తం మా ఏంటి రోజువారీ ఖర్చులకే అయిపోతుంది. మా క్రెడిట్ కార్డే మమ్మల్ని కాపాడుతుంది ఒక రకంగా చెప్పాలంటే. ఈ రోజు dmart కి వెళ్ళామంటే 1000 అనుకున్నాము, దానికి ట్రిపుల్ కూడా కాదు, డబల్ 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 అయిపోయింది అనమాట. ఏమేమి తీసుకున్నానో అయితే ప్రజెంట్ చూపిస్తాను. చూసారు కదా, ఇది మా groceryshopping అనమాట. ఒక్కొక్కటి తీసి చూపిస్తే చాలా టైం పడుతుందని ఒకేసారి సర్దేశాను, ఎందుకంటే వీడియో అనేది లాంగ్ అవ్వకూడదు కదా. ఇవన్నీ కూడా కిచెన్కి సంబంధించిన సామాన్లు, ఇడ్లీ నూక, పప్పు, ఇంకా గోధుమ పిండి, శనగగుళ్ళు, ఇంకా ధనియాలు, పచ్చనపప్పు, శనగపిండి, ఇవన్నీ ఒకేసారి తెచ్చుకుంటాను. మరి ఇవన్నీ బయట ఉంటే పాడైపోతాయి కదా, అందుకనే నేను ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకొచ్చేసి మాకు పర్సనల్గా యూజ్ అయ్యేది పింక్ సాల్ట్ అండి. ఎందుకంటే ఒకేసారి రెండు తెచ్చుకున్నాను. ఇక్కడ తీసుకునే షాపుల్లో అంత క్వాలిటీ ఉండట్లేదు, dmart లో ఉండే అంత క్వాలిటీ. ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. ఇది వచ్చేసి కెలాక్స్ మ్యూస్లీ. ఎప్పుడైనా మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినప్పుడు, డైట్లో ఉండాలనుకున్నప్పుడు ఇవి చాలా యూజ్ అవుతుందండి. దీనికి కూడా కాస్ట్ ఎక్కువే అయింది, కానీ మనం మిల్క్ ఇందులో అది తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్స్ట్రాగా తీసుకున్నాము. ఇంకా కొత్తగా మాకు వాషింగ్ మిషన్ వచ్చింది కదా, అందుకని మాకు ఇంకా ఎక్స్ట్రా వస్తువులు అయ్యాయి అనమాట. ఇది వచ్చేసి లిక్విడ్, ఇంక ఇది వచ్చేసి సాఫ్ట్ టచ్ అనమాట. రెండు ఒకే బ్రాండ్లో తీసుకున్నాము. వీటికి కూడా ఎక్కువ అమౌంట్ అయిందండి, మామూలుగా అయితే ఎప్పుడు తక్కువ అయ్యేది. ఇంకా టీ పొడి కంపల్సరీ మాకు టీ 2 పూట్ల ఉండాలి. సో ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా మనం బ్రేక్ఫాస్ట్లో టోస్టెడ్ బ్రెడ్ అది తీసుకుంటాం కదా, సో దానికని చెప్పేసి జాము. ఇందులో వేస్ట్ అయితే ఏమీ తీసుకోలేదండి, ప్రతిదీ యూజ్ అయిందే. నాకు కావాల్సింది ఒక స్కిన్ కేర్ ఒకటి తీసుకున్నాను.
ఇంక ఇది వచ్చేసి ఓడోమస్ అండి. ఇది ఏంటంటే దోమలు అది బాగా ఉంటాయి కదా, ఇవి రాసుకుని పడుకుంటే దోమలు అనేవి కుట్టవు. ఏది కూడా వేస్ట్గా అయితే తీసుకోలేదు. మీకు ఏం ఖర్చు ఉంటుంది అంటున్నారు కదా, అందుకని చెప్తున్నాను. ప్రతిదీ యూజ్ఫుల్లే, ఎవరికైనా ఇవి కావాల్సిన వస్తువులే కదా. ఇంకైతే మేము షుగర్ అనేది స్కిప్ చేస్తాము. సో దాని ప్లేస్లో మేము ఎలా బెల్లం క్యూబ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా పేస్ట్ కూడా మార్చామండి. ఇది వచ్చేసి మా ఆయనకో జత నాకో జత చెప్పులు తీసుకున్నాము. ఎందుకంటే రెగ్యులర్గా వేసుకోవడానికి మాకు చెప్పులు లేవండి, తెగిపోయాయి అనమాట మొన్న ఊరు వెళ్ళినప్పుడు. సో ఇవి ఎక్స్ట్రా ఖర్చు అయింది. వీటి రేట్ కూడా రీజనబుల్గా ఉందండి. ఇది వచ్చేసి 200, ఇది వచ్చేసి 220. బయట షాపులతో పోల్చుకుంటే ఇవి కూడా కొంచెం రీజన్ వైజ్ కంపేర్ చేసుకుంటే కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఇంకా summer కదా, సో మా ఆయన కోసం అయితే కొన్ని టీ షర్ట్లు తీసుకున్నానండి. చాలా చవకగా ఉన్నాయి. అసలు 100 రూపాయలకి ఏమొస్తుందో చెప్పండి. అసలు 100 రూపాయలకి టీ షర్ట్ ఎంత బాగుందంటే, ఇగో చూసారు కదా, ప్యూర్ కాటను. మా ఆయన కోసం అయితే 3 తీసుకున్నాను. తను వద్దని చెప్పారు, అయినా సరే 3 తీసుకున్నాను. ఒకసారి మీరు వెళ్తే మాత్రం కంపల్సరీ మీ హస్బెండ్కి యూజ్ అవుతాయి, తీసుకోండి. ఇలా 3 తీసుకున్నాను అనమాట. మా ఆయనకి తీసుకున్నాను కదా, మరి నేను ఊరుకుంటానా, నాకు కూడా నైట్ డ్రెస్సులు తీసుకున్నాను కాటన్లో. అవి కూడా అంతే అండి, 150, 150 అలా పడింది అనమాట. ఇది వచ్చేసి ఒక నైట్ ప్యాంటు 200 పడింది. దీనికి టాప్ వచ్చేసి ఇది తీసుకున్నానండి, కొంచెం ఆపోజిట్ కలర్ ఉందని చెప్పేసి. ఇది కూడా అంతే 120 రూపీస్ పడింది. కాటను చాలా బాగుందండి క్లాత్, అందుకని ఎక్స్ట్రాగా ఇంకో టీ షర్ట్ కూడా తీసుకున్నాను. ఇది కూడా అంతే 150 అలా పడింది. ఇవి కొన్నప్పుడు బాగానే ఉంటుందండి, ఇవి సర్దడానికి మాత్రం చాలా నీరసం వచ్చేది. కొన్నప్పుడు ఫ్రీగా ఏసీ ఉంటుంది కదా, సో ఆడుతూ పాడుతూ కొనేసుకోవచ్చు. 4-5 గంటలైనా అసలు టైం అయినట్టే ఉండదు. యాక్చువల్లీ మేము 2 గంటలకు స్టార్ట్ చేసి dmart నుంచి బయటకు రావడానికి 6 గంటలు 6:30కే ఎప్పుడో వచ్చాము. మినిమం ఒక 5 అవర్స్ పట్టిందనమాట. అలా ఉంటుంది మనతో shopping. కానీ వచ్చిన తర్వాత సర్దడానికి మాత్రం ఒళ్ళు జిడ్డు. అలానే వచ్చేటప్పుడు కొన్ని కవర్లు అయితే వేస్తాను, చూడలేదు పాపం వాళ్ళు. అలానే మనకి ఇస్తారు కదా రిమైనింగ్ కవర్స్ కూడా వెజిటేబుల్ స్టోరింగ్కి అయితే బాగుంటాయండి. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి, వెజిటేబుల్స్ ఎక్కువ కాలం ఉంటాయి. ఇప్పుడైతే నాకు కొన్ని కొన్ని అవసరం లేనివి, తర్వాత నాకు అవసరమైనవి అన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను అనమాట. మిగిలినవి కొన్ని ఏమన్నా పురుగులు పట్టేవి ఏమన్నా ఉంటే నేను ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఎవరు ఏమనుకున్నా సరే నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. అయితే మొన్న నేను ఒక షార్ట్ పెట్టానండి fridge cleaning చేసుకునేది. ఇంకా అది చూసిన వాళ్ళందరూ అసలు ఎలా రియాక్ట్ అయ్యారంటే చాలా మంది negative comments పెట్టారు. negative comments పెట్టిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, అసలు చూడకంటే ఎలా జడ్జ్ చేస్తారు మీరు? అసలు చూడకుండా మీ ఫ్రిడ్జే ఎలా ఉంది, ఇంకా మీ కిచెన్ చూస్తే పెద్ద డంప్ యార్డ్ ఉంటుందేమో అనేసారు. అసలు ఒక్క చిన్న మాట అవతల వాళ్ళు ఎంత బాధపడతారని కూడా మీరు ఆలోచించరా అసలు? అసలు ఎన్ని మాటలు అన్నారు. ఒక తినే పెట్టుకునే అదే తినడానికి పెట్టుకునే ఫ్రిడ్జ్ని అసలు దేంతోనో పోల్చారండి. బాత్రూమ్తో పోల్చారు, డస్ట్బిన్తో పోల్చారు, డంప్ యార్డ్తో పోల్చారు. అసలు ఎలా పోలుస్తారండి? ఫస్ట్ మీ ఇంట్లో ఎలా ఉందో చూసుకొని అప్పుడు మిగతా వాళ్ళకైతే కామెంట్ చేయండి.
నేను అప్పటికీ చెప్పాను ఆ వీడియోలో, ఏంటి అంటే నేను ఊరు వెళ్ళాను, 2 వీక్స్ నుంచి నేను ఫ్రిడ్జ్ సర్దలేదు అని చెప్పేసి. అసలు అర్థం చేసుకోకంటే ఎలా జడ్జ్ చేస్తారో నాకు అర్థం కాదు. ఒక కొటేషన్ కూడా ఉంటుంది, don't judge by cover అని చెప్పేసి. అదే don't judge by books by cover ఏదో ఉంటుందండి, నాకు సామెత కూడా గుర్తు రావట్లేదు. ఇన్ కేస్ దీనికి కూడా మీరు నెగిటివ్ కామెంట్స్ పెడితే నేను ఏం చేయలేను. మీకు అంతగా ఇంట్రెస్ట్ ఉంటే భీమవరం వచ్చేయండి, మీకైతే నా కిచెన్ చూపించేస్తాను. ఇది ఓన్లీ నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకే మాత్రం. ఒకవేళ నిజంగానే మీకు మా కిచెన్ చూడాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే షేర్ చేస్తాను. నా వరకు అయితే నేను చాలా క్లీన్గా ఉంచుకుంటానండి. కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఒక బ్లేజర్ తీసుకోవాలని, అది నా డ్రీమ్ అనుకోండి. అయితే బయట షాప్లో అడిగితే 2000 3000 అలా ఉన్నాయన్నమాట. కానీ నిన్న వెళ్ళేటప్పుడు నాకు బ్లేజర్స్ కనిపించాయి. నాకు చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి, రీజన్ కూడా చాలా అసలు రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇది వచ్చేసి నాకు 599 పడింది. ఎవరైనా ఆఫీస్ వేర్ అది బ్లేజర్ కావాలంటే ఒకసారి చెక్ చేయండి dmart వెళ్ళి. ఫైనల్గా ఇదనమాట మా groceryshopping. చాలా మంది అపోహ ఈ వీడియోతో అయితే పోతుంది అనుకుంటున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా బిల్ ఎంత అయిందో గెస్ చేయండి. Bye bye, thank you for watching.